kalasarpadosha ఉంటే ఇలాంటి కలలే వస్తాయట. మన జాతకంలో ఏదైనా దోషం ఉంటే దాని తాలూకు ప్రభావం మనపై ఖచ్చితంగా పడుతుంది. దోషాలలో చాలా రకాలు ఉంటాయి. అందులో కాలసర్ప దోషం కూడా ఒకటి. కాలసర్ప దోషం అత్యంత ప్రభావవంతమైన దోషం. కాలసర్ప దోషం ఉన్నవారు తమ జీవితంలో ఒకదాని తర్వాత ఒకటిగా అనేక సమస్యలను ఎదుర్కొంటారు. kalasarpadosha ఉంటే ఎలాంటి కలలు వస్తాయి, దోష నివారణలు ఏమిటి అనే వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక వ్యక్తికి చెడు సమయం కొనసాగుతున్నప్పుడు అతను ఏ పనిలోనూ విజయం సాధించలేడు. ఈ కారణంగా అతనిలో మానసిక ఒత్తిడి పెరుగుతుంది. క్రమంగా వ్యాధులు అతనిని చుట్టుముడతాయి. మరోవైపు జ్యోతిష్య శాస్త్రంలో జాతకంలో దోషాలు వీటన్నింటికీ కారణమని చెబుతారు. వాటిలో కాలసర్ప దోషం చాలా ముఖ్యమైనది. కాలసర్ప దోషం వల్ల మనిషికి ఎలాంటి శుభ ఫలితాలు లభించవు. అయితే కొన్నిసార్లు కాలసర్ప దోషం కూడా కొందరి జాతకంలో మంచి ఫలితాలనిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో కాలసర్ప దోషం ఉంటే మనిషికి ఎలాంటి కలలు వస్తాయంటే, నిద్రపోతున్నప్పుడు పాములు కనపడటం లేదా పాము శరీరం పైకి ఎక్కినట్లు కలలు కన్నట్లయితే మీ జాతకంలో కాలసర్ప దోషం ఉందని అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తికి కలలో ఒక జంట పాములు తన చేతికి లేదా కాలికి చుట్టుకున్నట్లు కలలో వచ్చినా, పాము కాటుకు గురైనట్లు కల వచ్చినా అది కాలసర్ప దోషానికి సంకేతం. ఒక వ్యక్తికి కలలో తేలియాడే పాము కనిపిస్తే అది కాలసర్ప దోషానికి సంకేతం. కలలో పాము ఎగురుతున్నట్లు చూసినట్లయితే అలాంటి కల కాలసర్ప దోషాన్ని కూడా సూచిస్తుంది. కలలో లెక్కలేనన్ని పాములు కనిపిస్తే అది ఘోరమైన కాలసర్ప దోషానికి సంకేతం. అటువంటి పరిస్థితిలో ఒక వ్యక్తి తన అధిష్టాన దేవతను పూజించాలి. అంటే ఇంటి దేవుడిని ఆ వ్యక్తి ఎక్కువగా పూజించాలి, స్మరించుకోవాలట. kalasarpadosha nivarana చర్యలు. జాతకంలో కాలసర్ప దోషం ఉన్న వ్యక్తులు ప్రతిరోజు శ్రీ మహావిష్ణువును పూజించాలి. విష్ణు సహస్రనామాన్ని స్మరించండి. కాలసర్ప దోషాన్ని నివారించడానికి గోమేధికం లేదా వెండితో చేసిన పాము ఆకారపు ఉంగరాన్ని ధరించాలి. kalasarpadoshamతో బాధపడేవారు శనివారం నాడు ప్రవహించే నీటిలో కొంచెం బొగ్గును చల్లాలి. ఇది kalasarpadosha అశుభ ప్రభావాన్ని ఇస్తుంది. ఈ పరిహారంతో ఒక వ్యక్తి జీవితంలో సమస్యలు తగ్గుతాయి. కొబ్బరికాయ, బెల్లాన్ని పారే నీటిలో వేయడం వల్ల కాలసర్ప దోషాలు తగ్గుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.